నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఆంధ్రప్రదేశ్కు మరో భారీ ప్రాజెక్టు రాబోతుంది. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం మూలాపేట పోర్టు దగ్గర భారీ గ్రీన్ అమోనియం తయారీ ప్లాంట్ ఏర్పాటు కాబోతుంది. రెండు కంపెనీలు సంయుక్తంగా ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేయనున్నాయి. ఈ పరిశ్రమలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కూడా జరగనుంది. ఈ ప్రాజెక్టుతో రాష్ట్రంలో పారిశ్రామికంగా మరో కీలక ముందడుగు పడనుంది. ఇండియాకు చెందిన జూనో జౌలో గ్రీన్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్, జర్మనీకి చెందిన సెలెక్ట్ న్యూ ఎనర్జీస్ GmbH కంపెనీలు ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేయనున్నాయి. నెదర్లాండ్స్లో జరిగిన ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ 2025లో ఈ మేరకు ఒప్పందం జరిగింది. ఏడాదికి మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియాను ఈ ప్లాంట్లో తయారు చేయనున్నారు. దీని ద్వారా 180,000 టన్నులు గ్రీన్ హైడ్రోజన్ కూడా ఉత్పత్తి అవుతుంది. ఈ ప్రాజెక్టు కోసం 10,000 కోట్ల పెట్టుబడి పెట్టనున్నారు. ఈ ప్లాంట్లను 3 దశల్లో మూలాపేట పోర్టు దగ్గర అభివృద్ధి చేస్తారు. సముద్రపు నీటిని మంచి నీరుగా మార్చి ప్లాంట్లను కూడా ఏర్పాటు చేస్తారు. ఏటా మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియా తయారు చేసేలా ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల ఎలక్ట్రోలిసిస్ ద్వారా 180,000 టన్నులు గ్రీన్ హైడ్రోజన్ కూడా ఉత్పత్తి అవుతుంది. ఎలక్ట్రోలిసిస్ అంటే నీటిని ఉపయోగించి హైడ్రోజన్ తయారు చేయడం. జేజే గ్రీన్ ఎనర్జీ సంస్థ CEO Rayapati Nagasarath, select new energies GmbH MD Felix డేంజర్లు ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పునరుత్పాదక ఇంధనం శాఖ కార్యదర్శి సంతోష్ కుమార్ సారంగి పాల్గొన్నారు. ఇక ఇప్పటికే మూలాపేట దగ్గర పోర్టు నిర్మాణం పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు 50% మేర పనులు పూర్తయ్యాయి. గత 10 నెలలుగా యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. పోర్టుకు సంబంధించి బెర్తులు పైలింగ్ పనులు పూర్తయ్యాయి. ఈ ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి ట్రయల్ రన్ నిర్వహించే ప్లాన్లో ఉన్నారు అధికారులు. ఇది ఇవాల్టి డీటెయిల్స్. మరో డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం.